ఒక మహిళ మధ్యాహ్నం సముద్రపు ఒడ్డున కూర్చుని ఉంది. ఆమె భర్త సముద్రంలో ఈత కొట్టడానికి వెళ్ళాడు. సముద్రపు నీరు అతనిలో వేసవి తాపాన్ని చల్లబరుస్తోంది. ఆమె భర్త బాగా లోపలికి ఈదుకుంటూ వెళ్ళాడు. అతను మంచి ఈతగాడు కాదు. దురదృష్టవశాత్తు సముద్రంలో కొట్టుకుపోయి మునిగిపోయాడు. అతను తన జీవితాన్ని కోల్పోయాడు. సముద్రం ఒడ్డున కూర్చున్న అతని భార్య అదంతా నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయింది. సహాయం చేయడానికి చుట్టుపక్కల ఎవ్వరూ లేరు. ఆమెలో అసహనం, చిరాకు, కోపం ఒక్కసారిగా కమ్ముకొచ్చాయి. ఆ కోపంతో సముద్రపు ఇసుకలో, ఈ సముద్రం ఒక హంతకుడు, నా భర్తను పొట్టన పెట్టుకున్నాడు అని రాసింది. మరికొంత దూరంలో ఒక మత్స్యకారుడు సముద్రంలోకి తన వలను విసిరాడు. ఆ రోజు అతనికి అద్భుతంగా అతని వలలోకి పెద్ద చేప పడింది. అతని సంతోషానికి అవధులు లేవు. ఉప్పొంగిపోయి ఒడ్డుకు వచ్చి ఇసుకలో ఇలా రాశాడు: ఈ సముద్రం గొప్ప అన్నదాత, నాకు అన్నం పెడుతోంది. మరికొంత దూరంలో ఒడ్డున ఒక పిల్లవాడు కెరటాలతో కేరింతలు కొడుతూ ఆడుతున్నాడు. ఆ ఆటలో అతని చెప్పు ఒకటి సముద్రంలోకి వేగంగా కొట్టుకుపోయింది. అతను చాలా ఉద్వేగంతో ఇసుక మీద, ఈ సముద్రం పెద్ద దొంగ, నా చెప్పు దొంగిలించింది అంటూ వాపోతూ రాశాడు. మరికొంత దూరంలో ఒక వృద్ధుడు చాలా ప్రశాంతంగా నడుచుకుంటూ వస్తున్నాడు. కెరటాలు అతని కాలుని సుతారంగా తాకుతున్నాయి. అకస్మాత్తుగా అతని కాలు ముందు మూసి ఉన్న ఆలిచిప్ప దొరికింది. దాన్ని తెరిచి చూశాడు. ఎంతో విలువైన మేలి ముత్యాలు ఉన్నాయి. అతను ఆనందంతో గంతులు వేశాడు. కృతజ్ఞతతో ఇసుక మీద ఇలా రాశాడు: ఈ సముద్రం గొప్ప విశాలమైనది, భాగ్యప్రదాత. కొద్దిసేపటికి సముద్రం నుంచి వచ్చిన భారీ అలలు వీరు రాసినదంతా తుడిచివేసింది. సముద్రానికి ఈ సంఘటనకు ఏ సంబంధము లేదు. నిజానికి సముద్రానికి ఇవేవీ తెలియవు. చాలా ప్రశాంతంగా అన్నిటికీ సాక్షిభూతంగా ఉంది. ఆ స్త్రీ తన భర్తను కోల్పోయినందుకు సముద్రాన్ని హంతకుడులాగా, బాలుడు చెప్పు పోగొట్టుకున్నందుకు సముద్రాన్ని దొంగలాగా, పెద్ద చేప దొరికినందుకు మత్స్యకారుడు అన్నదాతలాగా, వృద్ధుడు గొప్ప భాగ్యప్రదాతగాను చిత్రించారు. ఇది గౌర్ గోపాల్ దాస్ గారు చెప్పిన అద్భుతమైన స్ఫూర్తిదాయకమైన కథ. దీన్ని వేదాంత కోణంలో చూద్దాం. సృష్టిని ఉన్నది ఉన్నట్టుగా చూస్తే అది ఈశ్వర సృష్టి. దాన్ని రాగద్వేషాలు అనే కళ్ళద్దాల్లోంచి చూస్తే అది జీవ సృష్టి అవుతుంది. సముద్రాన్ని సముద్రంలా చూస్తే అది ఈశ్వర సృష్టి. రాగద్వేషాలు అనే అద్దంలోంచి చూస్తే అదే సముద్రం హంతకుడిలాగా, దొంగలాగా, అన్నదాతలాగా, భాగ్య ప్రదాతలాగా కనిపిస్తోంది. ఇది జీవ సృష్టి. కొత్త సంవత్సరంలో మనం ఒక సత్సంకల్పం చేద్దాం. ఈశ్వర సృష్టిని ఉన్నది ఉన్నట్టుగా చూద్దాం. ఆనందాన్ని అనుభవిద్దాం. రాగద్వేషాలు అనే కళ్ళద్దాలు తీసేద్దాం. నూతన సంవత్సరానికి శుభాకాంక్షలు.